Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Nellore జిల్లా తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఇటీవల వైసీపీ నుండి బీజేపీలో చేరిన చాగణం గ్రామం అరుంధతీయ వాడకు చెందిన మైనింగ్ మాఫియా డాన్ అయిన కుమ్మరిగుట్ట చిరంజీవిని వైసీపీ కార్యకర్త అని చెబుతూ అధికారులు వేధిస్తున్నారు అంటూ వెనకేసుకు రావడాన్ని ఖండించారు చాగణం గ్రామ టీడీపీ నాయకులు బద్వేలు జనార్దన్ రెడ్డి. కుమ్మరిగుంట చిరంజీవి ఆక్రమించిన ప్రభుత్వ భూమిని వెంటనే అధికారులు విచారణ చేసి స్వాధీనం చేసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ వినతి పత్రం అందజేశారు. ఈ ప్రభుత్వ భూమిని చిరంజీవి కబంధ హస్తాల నుండి విడిపించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చాగణం గ్రామ కాపురాస్తులు టీడీపీ నాయకులు బద్దివోలు జనార్దన్ రెడ్డి, బద్దివోలు రామచంద్రారెడ్డి, కందాటి దయాకర్ రెడ్డి, నల్లమరి వెంకటేశ్వరరెడ్డి తదితరులు నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందించారు. చాగణం గ్రామ టీడీపీ నాయకులు కుమ్మరిగుంట చిరంజీవి భూ కబ్జాలపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ వెంటనే స్పందించి ఆర్డీఓతో ఫోన్లో మాట్లాడి సైదాపురం తహసీల్దార్తో సమన్వయం చేసుకుని సమస్యను వెంటనే పరిష్కరించి ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని, ప్రభుత్వ భూమిలో ప్రభుత్వ బోర్డులు పెట్టాలని అధికారులను ఆదేశించారు.
మాది వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలం చాగణం గ్రామం. నా పేరు జనార్దన్ రెడ్డి, చాగణం గ్రామం లీడరు, టీడీపీ లీడరు. నిన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు. మేము అవన్నీ చూసాం మా ఊరు గురించి.
అయ్యా రామ్ కుమార్ రెడ్డి గారు, మీ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. మీ తండ్రి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశాడు, డిగ్నిఫైడ్గా మెలిగాడు. ఇటువంటి వ్యక్తుల్ని, నీ పక్కన పెట్టుకున్న వ్యక్తుల్ని ఎక్కడికి ఎప్పుడు కూడా దరిదాపులు రానీలేదు. ఆ కుటుంబ గౌరవాన్ని మీరు కాపాడండి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఆ కుటుంబంలో ఉన్న చరిత్రను కానీ, మీరు బలపడిన తీరు కానీ, మీరు నడిచిన నడవడిక కానీ అన్నీ కూడా డెవలప్ చేసేదానికి చూడండి. దొంగలను పక్కన పెట్టుకొని మీరు ప్రోత్సహించబాకండి, కుటుంబ గౌరవాన్ని పోగొట్టబాకండి. మేము ఒక వ్యక్తిగా మీ చరిత్ర కుటుంబాన్ని తెలిసిన వ్యక్తులంగా ఒక మంచి సలహా ఇస్తున్నాను. మీ కాడికి చిన్నవాడిని అయినా మటుకు దీన్ని ఆలోచించేయండి ఒక దఫా. ఈ కుమ్మరగుంట చిరంజీవి అనే వ్యక్తి 3 నెలల కిందట వైసీపీ నుంచి బీజేపీకి పోయి మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, మీకు మేము చూపిస్తాం, మీకు కావాలంటే మీకు వాట్సాప్ పెడతాం, చూడండి. బీజేపీ కండవలు వేసుకోండి. ఎందుకంటే తను చేసిన అక్రమాలు తప్పించేదానికి సుమారు 50 కోట్ల రూపాయలు సొమ్ముని రెవెన్యూ ల్యాండు, ఫారెస్ట్ ల్యాండు మొత్తం ఒరిజినల్ పట్టాల్లో అయితేమి దౌర్జన్యంగా లోడ్లు ఎత్తేసి నైట్ నైటు కొంతమంది వ్యక్తి రైతులు పొలాల్లో కూడా ఎత్తుకున్నాడు. అవన్నీ మీకు ఎవిడెన్స్ పంపిస్తాం, ఒక దఫా చూడండి. 50 కోట్ల సొమ్ముని స్వాహా చేశాడు. ఎక్కడైనా అక్కడి నుంచి తిప్పిరెడ్డిపల్లి దగ్గర నుంచి 4 గ్రామాలు విచారించండి, ఈడు ఎటువంటి వాడు అనేది మీకు చెప్తాడు. మీరు దాన్ని పక్కన పెట్టుకొని చాలా మంచివాడు ఈ కుమ్మరగుంట చిరంజీవి అనే వ్యక్తి చెప్తున్నారు, అవాస్తవం మీరు చెప్పేదంతా కూడా. 50 కోట్ల రూపాయల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని దుర్వినియోగం చేశాడు, ఫారెస్ట్లో దొంగిలించాడు, రెవెన్యూ ల్యాండ్లో దొంగిలించాడు, ఒరిజినల్ పట్ట రైతు భూముల్లో దౌర్జన్యంగా లోడ్లు ఎత్తేసాడు. లోడ్లు ఎత్తిన వ్యక్తులు కూడా తిప్పిరెడ్డిపల్లి గ్రామం, సైదాపురం, చాగణం, రాజుపాళెం ప్లస్ వచ్చేసి కుమ్మిపాడు, గునించార్ల గ్రామాల్లో ఎత్తాడు ఆయన దొంగతనంగా రేత్రులు భారీ యంత్రాలు పెట్టి సొమ్ముని దొర్లించేశాడు. మీకు కావాలంటే అన్నీ ఎవిడెన్స్ పంపిస్తాం. ఈరోజు మైనింగ్ డీడీ గారు శ్రీనివాసరావు ఒక లెటర్ పంపించాడు. 5,53,00,000 రూపాయలకి తను లూటీ చేశాడని వాళ్ళు పంపించారు. ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇస్తారు. ఎంత లూటీ చేశాడు ఫారెస్ట్ ల్యాండ్లో అనేది కూడా మీకు ఖచ్చితంగా మేము వినిపిస్తాం, చూపిస్తాము. ఒక దొంగని దగ్గర పెట్టుకొని మీరు ఈ విధంగా చెప్పడం, ఆయనే వాళ్ళ పోస్టులు అంటారు, ఇది అంటారు, అది అంటారు. పోస్టులు కూడా ఉన్నాయండి, కరెక్ట్గా ఉన్నాయి, మీకు చూపిస్తాం, ఇప్పుడు వినిపిస్తాం, చదివి వినిపిస్తాం, లేదంటే మీకు పోస్ట్ చేస్తాం, చూసుకోండి. లోకేష్ బాబుని ఏమన్నాడు, చంద్రబాబు నాయుడిని ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ని ఏమన్నారు, ఏ విధమైన సభ్యత లేకుండా మాట్లాడారు. ఓరే పప్పోడా, నువ్వు వార్డు మీద పోటీ చేయరా, నీ సంగతే చూసుకుంటా అని చాలా మాట్లాడినట్టు మాకు పేపర్ కటింగ్లు కూడా ఉన్నాయి, వాడు వాట్సాప్లో పెట్టినట్టు కూడా ఉన్నాయి, మీకు మేము పంపిస్తాం చూడండి. ఆయన చేత పతివర్త అని మీరు అంటున్నారు, ఆయన పతివర్త కాదు, అతను ఒక దొంగ.
ఆ దొంగను పక్కన పెట్టుకొని ఏమీ చేయలేదంటున్నారు. మీరు తిప్పిరెడ్డిపల్లి గ్రామానికి రండి, 120 ఎకరాల్లో టోటల్గా అన్ని రకాల భూముల్లో లూటీ చేశాడు. మీరు మీ ఆ క్వార్జీ విషయం ఉంటే అతనికి ఇన్లీగల్గా 2 యాడ్లు ఉన్నాయి అక్కడ తిప్పిరెడ్డిపల్లి బరన్స్ అనుకొని మా చాగణం పంచాయతీలోకి వస్తాయి. మీరు రాండి, మేము చూపిస్తాం. 70 అడుగుల నుంచి 80 అడుగుల నుంచి 50 అడుగుల నుంచి 40 అడుగుల దాకా గుంతలు కొట్టేసేసి మొత్తం రెవెన్యూ వాళ్ళు చూశారు, ఫారెస్ట్ వాళ్ళు చూశారు, మైనింగ్ వాళ్ళు చూశారు, ఆల్ డిపార్ట్మెంట్ చూశారు. అతని మీద ఆ కేసులు ఉన్నాయండి, దొంగ అనే కేసులు ఉన్నాయి. ఎంత మీరు పోలీస్ స్టేషన్లో విచారించండి, మీకు విషయం తెలుస్తుంది ఎన్ని కేసులు ఉన్నాయని అనేది. మీరు అవి విచారించకుండా చాలా ఉత్తమైన వాడు అని చెప్తాను. నువ్వు చెప్పేదంతా అవాస్తవము, వాస్తవం కాదు. మీరు రాండి చాగణం గ్రామంకి, లేదంటే తిప్పిరెడ్డిపల్లి గ్రామంకి రండి, లేదంటే ఆ సైట్లోకి పోదాం రండి, మీరు చూడండి, చూసి మీరు చెప్పండి ఆయన ఎంత ఎటువంటి కరెక్ట్ వాడని అనేది. మీరు నిన్న చెప్పిన మా ప్రెస్ మీట్ మొత్తం కూడా అవాస్తవము. మీరు ఒక దఫా గౌరవమైన కుటుంబంలో వ్యక్తివి, ఆ గౌరవాన్ని మీరు కాపాడే విధంగా ప్రయత్నం చేయండి. ఇట్టాటి అవాస్తవాలు మాట్లాడబాకండి. దీని మీద కావాలంటే నా దగ్గర ఈ పేపర్స్ ఉండి డీడీ గారు ఇచ్చినట్టు 53 కోట్లకి ఇచ్చుండాడు, 53 కోట్ల 3 లక్షలకి ఇచ్చుండాడు. దీన్ని చూడండి, మీకు పంపిస్తా, పోస్ట్ చేస్తా, రిజిస్టర్ పోస్ట్ చేస్తా, అధికారుల దగ్గర ఉంది. ఇంకా కేసులు పెడతాను, అతని మీద ఉన్నాయి ఇంకా కేసులు, వాస్తవం మేము చెప్తాను, చాలా కేసులు ఉన్నాయి. దొమ్మిగా ఎత్తాడు, భారీ టిప్పర్లు మిషన్లు పెట్టి దొంగిలించాడు సరుకుని. ఆ సరుకు మేము చూపిస్తాం మీకు. ఎక్కడెక్కడ తోలుకొని కోట్ల రూపాయలు సంపాదించి 50 కోట్ల రూపాయలు వాడు కనీసం పెట్రోల్కి లేని వ్యక్తి. గత 1.5 సంవత్సరం కిందట వాడికి మోటార్ సైకిల్ పెట్రోల్ లేదు. పెట్రోల్ లేని వ్యక్తి ఈరోజు 50 లక్షల రూపాయలు కార్లు, మోటార్ సైకిళ్ళు, ఫ్యాక్టరీలు ఎట్టొచ్చినాయమ్మా? ఏమైనా సేద్యం చేశాడా? నిమ్మకాయలు కోసాడా? కాంట్రాక్టరా? ఏ విధంగా వచ్చింది ఈ సొమ్ము? పెట్రోల్కి లేని వ్యక్తికి 50 కోట్ల సొమ్ము వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చింది? మీరు రాండి, మేము చూపిస్తాం మీ కళ్ళకి. ఎంతెంత ఎంత దౌర్జన్యం చేసి 26 ఎకరాలు పట్టాలని అవతల వాళ్ళ తండ్రి చనిపోతే భార్య కూతురు అల్లుడు వస్తే దిగనీళ్ళ 26 ఎకరాలు మీకు సర్వే నెంబర్లతో కూడా పెడతాం. 518, 519 సర్వే నెంబర్లు పెడతాం, మీరు రాండి. ఏందనేది మీకు తెలుస్తుంది విషయం. అట్లా కూడా అవాస్తవాలు మీరు ప్రెస్ మీట్లు పెట్టకండి. మీ కుటుంబం గౌరవమైన కుటుంబం కాబట్టి ఇక్కడి నుంచి తెలుసుకోండి మా విజ్ఞప్తి మీకు. ఎందుకంటే గౌరవమైన మీ నాన్నగారు మంచి గౌరవమైన పోస్టులో ఉన్నాడు, రాష్ట్రాన్ని వెళ్ళాడు, దేశం సెంట్రల్ లెవెల్లో ఒక మంచి పేరు తెచ్చుకున్న గుర్తింపు, మీరు అది దిగదార్చుకోబాకండి అని రామ్ కుమార్ రెడ్డి గారికి నేను తెలియజేయడం అనేది.